C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. రైతులు కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలి. తాండూరులో వరి, మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిన జిల్లా అడిషనల్ కలెక్టర్ లింగ్యా నాయక్. రైతులు పండించిన పంటను దళారులకు విక్రయించి మోసపోవద్దని, ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని వికారాబాద్ జిల్లా అడిషనల్ కలెక్టర్ లింగ్యా నాయక్ తెలిపారు. తెలంగాణ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ తాండూరు డీసీఎంఎస్, రంగారెడ్డి జిల్లా మార్క్ఫెడ్ సంస్థల ఆధ్వర్యంలో శుక్రవారం తాండూరులో వరి, మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి జిల్లా అడిషనల్ కలెక్టర్ లింగా నాయక్ ముఖ్య అతిథిగా హాజరై Tandur market committee chairman Balareddy, D C C B జిల్లా వైస్ చైర్మన్ రవీందర్ గౌడ్లతో కలిసి కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా అడిషనల్ కలెక్టర్ మాట్లాడుతూ రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించేందుకు ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తుందని తెలిపారు. వరి ధాన్యం ఏ గ్రేడ్కు రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది, సన్న రకాలకు రెండు వేల మూడు వందల అరవై తొమ్మిదితో పాటు బోనస్ ఐదు వందలు అదనంగా అందిస్తున్నట్లు వివరించారు. అదేవిధంగా సాధారణ ధాన్యానికి రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది మద్దతు ధర ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా మొక్కజొన్నకు ఇరవై నాలుగు వందల మద్దతు ధర అందించడం జరుగుతుందని వెల్లడించారు. మరోవైపు రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కొనుగోలు జరపాలని నిర్వాహకులకు సూచించారు.
ఏం లేదు, వర్షాలు ఏం లేదు ఇప్పుడు లేవు, మొన్న ఉండే కదా, ఇప్పుడు ఏం లేదు వర్షాలు. సెవెంటీన్ ఉంటుంది మ్యాచ్.
సార్, బెంగళూరు మీరు జీసీఎంఎస్ వాళ్ళే చేస్తారు ఎప్పటికీ జీసీఎంఎస్కి ప్రాబ్లం అవుతుంది లేకుంటే
అవు, మేము పది పది పదిహేను ఏళ్ళకెళ్ళి చేస్తున్నాం సార్.
చాలా మంచి సెంటర్ అది.
మేము మంచిగా దాన్ని మంచి సెంటర్ని మంచిగా చేసినాము. ఇప్పుడు వాళ్ళకి
బెన్నూరు కూడా ఎక్కువ ప్యాడీ వస్తుంది అక్కడ.
అవును, వస్తుంది సార్. అందుకే బెంగళూరు ఎఫ్యూ సార్ వాళ్ళకి ఇంకా వాళ్ళకి ఎఫ్యూఓ చేసుకుంటే పక్కా చేయగలుగుతాం.
ఒకసారి జుంటుపల్లి సెంటర్ ఎక్కడ పెడుతున్నా చూసుకోవాలి.
జుంటుపల్లి జుంటుపల్లి పోదామా సార్?
మీరు ఉన్నారా మన వాళ్ళు?
మనోళ్ళు లేరు, నిన్న వస్తా సార్, నిన్న వస్తాను.
వస్తారా? చూసుకొని పోతాను నేను కొడంగల్
అన్నీ కదా, బస్ స్టాప్ అన్నీ కదా.
అవు, బస్ స్టాప్ కాండి.
అది చూసుకుంటే అయిపోతుంది. ఎందుకంటే అక్కడ అడ్డంగా తీసుకుంటారు, రైతులు లాస్ అవుతారు.
పోయినసారి పదహారు వందలు పద్దెనిమిది వందలు ఇట్లా తీసేసుకుంటున్నారు.
రైతులకు అందుకనే మనం కొంచెం అవేర్నెస్ క్రియేట్ చేస్తే గవర్నమెంట్ ఇస్తున్న ఈ అవకాశము ఉపయోగించుకుంటారు. సన్నాలకు కూడా మనం ఫైవ్ హండ్రెడ్ రూపీస్
గవర్నమెంట్ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే ఇస్తున్నది కదా ఇప్పుడు. ఏమో ఎవరు చేసి
ప్యాడీ ట్రయల్కి వస్తుంది.
పోయిన వస్తుంది.
ప్రభుత్వము సంచులు అవి ఇయ్యకనే మా తాండూరు మండలం అంతారం అంతారం తాండాలో బ్రోకర్లకు అమ్మి ఇప్పటివరకు పైసలు రాలేవు సార్. కోటి రూపాయల వరకు రావాలి ఇప్పటి వరకు.
మీరు మన
రైతులు వేసి ఇప్పటివరకు కేసు పెట్టిండ్రు, ఏం
మోసం చేస్తున్నారు రైతులు.
కొంతమంది కొన్ని సెంటర్లో నోటీస్కి వచ్చింది, అలా ఉండడానికి లేదు.
చేయట్లేదు ఎవరు కూడా.
గవర్నమెంట్ నుంచి క్లియర్ కమిషనర్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి.
పీపీసీ సెంటర్ ఇన్ఛార్జ్లు ఎవ్వరు కూడా రైతులకు ముందస్తుగా పొలాలకు గన్ని బ్యాగ్స్ ఇవ్వడానికి లేదు. ఎవరిది మ్యాచర్ వచ్చిందో ఆ సెంటర్లో, పీపీసీ సెంటర్లో ఏఈఓ కన్ఫర్మ్ చేసిన తర్వాత వాళ్ళ టోకెన్ ప్రకారము వాళ్ళకి గన్ని బ్యాగ్స్ అందించడం జరుగుతుంది. గన్ని బ్యాగ్స్ కొరత అనేది ఎక్కడ లేదు. కానీ రైతులు ఈ బయట నుంచి బ్రోకర్స్ వచ్చే వాళ్ళని నమ్మకండి. మన దగ్గరనే రేట్ ఎక్కువ ఉంది కాబట్టి స్టేట్ గవర్నమెంట్ ఇస్తున్న ఈ రేట్ తోటి ముందస్తు తీసుకుంటే ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల లోపు వాళ్ళకి పేమెంట్ చేయడం జరుగుతుంది. సో ఇది కొంచెం మన సైడ్ నుంచి కూడా
రేటు రేటు కూడా రెండు వేల మూడు వందల
ఎనభై తొమ్మిది
ఎనభై తొమ్మిది
ఎనభై తొమ్మిది రూపాయలు ఉన్నాయి. ఇప్పుడు ఎవరు ప్రైవేట్కి అమ్మే పరిస్థితి కూడా లేదు.
మంచి రేట్ ఉంది.
జర మీ పేపర్లలో కూడా రేటు కరెక్ట్గా చెప్తే అందరూ అవగాహన వస్తుంది. నలభై గంటల ఇరవై నాలుగు నుంచి నలభై గంటల డబ్బులు పడితే ఎవరు
ఎఫ్పిఓలు ఎన్ని వచ్చినాయి సార్?
ఎఫ్పిఓలు మన దగ్గర ఇద్దరు టూ ఒకరి ఒక చోట ఇచ్చాము, యాలాలు ఒకరు, ఇంకో ఇద్దరు.
ప్రైవేట్కి ఇచ్చే ఆస్కారం ఉండదు.
సో మన వికారాబాద్ డిస్టిక్లో నూట ఇరవై తొమ్మిది పీపీసీ సెంటర్, మన ప్యాడీ పర్చేస్ సెంటర్ స్టార్ట్ చేస్తున్నాము. ఇందులో పద్దెనిమిది సన్నాలు మరియు నూట పదకొండు వచ్చేసి మనకు దొడ్డు రకం సంబంధించింది. అయితే జిల్లాలో కూడా ఈసారి ఒక లక్ష పదిహేను వేల మెట్రిక్ టన్స్ ప్యాడీ వస్తుందనే ఉద్దేశం సంకల్పంతో మనం స్టార్ట్ చేస్తున్నాము. సో రైతు సోదరులు కూడా ఏపీక్యూ నామ్స్ ప్రకారం ఎక్కడ కూడా వాళ్ళ పొలంలోనే ఆరబోసుకొని తీసుకొచ్చి ఎక్కడని కూడా మనం ప్రతి సెంటర్లో కూడా మేజర్గా ఎక్కడెక్కడ ఉందో అక్కడ ప్యాడీ క్లీనర్ కూడా పెడుతున్నాము. ఏపీక్యూ నామ్స్ ప్రకారం సెవెంటీన్ పర్సెంట్ మ్యాచర్ వచ్చే విధంగా చూసుకొని పీపీ సెంటర్ తీసుకొస్తే అక్కడనే వాళ్ళ సీరియల్ ప్రకారము మనం గన్ని బ్యాగ్స్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ పీపీసీ సెంటర్లు అందరూ కూడా ఇక్కడ కూడా రైతులకు అడ్వాన్స్గా పొలాల్లోకి గన్ని బ్యాగ్స్ ఇవ్వడానికి వీలు లేదు. సఫిషియెంట్గా మన జిల్లాలో సుమారుగా లక్ష పదిహేను వేల మెట్రిక్ టన్స్ గాను ఇరవై ఆరు లక్షల యాభై వేల గన్ని బ్యాగ్స్ కూడా సిద్ధంగా ఉంది. అండ్ టార్పాలిన్స్ నాలుగు వేల రెండు వందలు ఉంది. అండ్ మనకు కొన్ని నాలుగు కాన్స్టిట్యున్సీస్, ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ కూడా ఆటోమేటిక్ ప్యాడీ క్లీనర్ కూడా పెడుతున్నాము. అండ్ దీంతో పాటుగా మనకు Paddy dryers కూడా పెడుతున్నాము.
Paddy traders.
యాభై ఆరు మనకు మాన్యువల్ ప్యాడీ క్లీనర్స్ ఉంది, ఇంకొక పది కూడా ఆటోమేటిక్ ప్యాడీ క్లీనర్స్ ఉంది. మెయిన్ మెయిన్ సెంటర్లు లైక్ జుంటుపల్లి, బెన్నూరు ఇలాంటి మెయిన్ మెయిన్ సెంటర్ ఎక్కడెక్కడ ఉందో అక్కడ కూడా ఈ ఆటోమేటిక్ ప్యాడీ క్లీన్ చేస్తున్నాం, యూజ్ చేస్తున్నాం. కాబట్టి రైతు సోదరులు దీన్ని ఉపయోగించుకుంటూ నాణ్యతతో కూడిన ప్యాడీ మార్కెట్ వచ్చే విధంగా సహకరించవలసిందిగా కోరుతున్నాము. దీంతో పాటుగా పోయినసారి కన్నా ఇప్పుడు ఈసారి twenty three
Twenty three eighty nine sir.
twenty three eighty nine per grade ఏకు పర్ క్వింటాల్ ఇవ్వడం జరుగుతుంది.
Eighty nine eighty nine grade A.
దాంతోపాటు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ సన్నాలు కూడా సబ్సిడీ బోనస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మార్కెట్లో మనం పర్చేజ్ చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే వాళ్ళకు అమౌంట్ పడే విధంగా, అకౌంట్లో పడే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇన్స్ట్రక్షన్ ఉంది. కాబట్టి వెంటనే మిల్లర్స్ దగ్గర నుంచి ఎకనాలజ్మెంట్ తీసుకొని డేటా ఎంట్రీ చేస్తే వాళ్ళకి నలభై ఎనిమిది గంటల్లో మనం పేమెంట్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఇటు అవకాశం అందరూ ఉపయోగించుకుంటూ ఎక్కడ కూడా ఈ బ్రోకర్లు కానీ వేరే చోట ఇవ్వకుండా ఈ గవర్నమెంట్ ఇస్తున్న అవకాశంను ఉపయోగించుకోవాల్సిందిగా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.